పేదలని ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి పబ్లిక్గానే తీసుకెళ్లి అప్పచెప్పేసేటటువంటి కార్యక్రమం పీ ఫోర్. అయాం మార్గదర్శి అయాం మార్గదర్శి అని దాంట్లో పెట్టి సీఎం గారిలో చంద్రబాబు నాయుడు గారు లోగోని ధరించేసి చిట్ ఫండ్స్ అనేది అనేక మందిని మోసం చేసింది కాబట్టి మార్గదర్శి చిట్ ఫండ్ మోసాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇది మోసం కాదు, ఇదిగోండి నేనే మార్గదర్శిలో చేరుతున్నా అని చెప్పి ప్రమోట్ చేసే కార్యక్రమంలాగా అయాం మార్గదర్శి దాని లోగోని పెట్టారు. ఓ ప్రైవేటు మార్గదర్శి అనేది ప్రైవేటు కంపెనీ, దాన్ని ముఖ్యమంత్రి అదే పేరుతో ఎట్లా బ్రాండ్ చేస్తారు? మూడు విధానాల్లో పీ ఫోర్ అంట. మొదటి విధానంలో బంగారు కుటుంబాలని మార్గదర్శి దత్తత తీసుకొని ఆర్థికేతర సాయం అందించడం, దీనికి కాల పరిమితి ఉండదు. ఏం చేస్తారు? ఆర్థికేతర సాయం అంటే ఏంటి? వాళ్ళు ఏం చేస్తారు? ముందు పొద్దున్న సాయంత్రం దాకా వాళ్ళ పనిలో పెట్టేసుకొని రాత్రి మిగిలిపోయినటువంటి సద్దన్నం పొద్దున్నే పెడితే ఇదేనా ఆర్థికేతర సాయం? లేదంటే వాళ్ళకి చినిగిపోయిన బట్టలు, లేదంటే టైప్ టైప్ అయినటువంటి బట్టలు వాళ్ళకి ఇచ్చే ఆర్థిక ఆర్థికేతర సాయం అంటే ఇదేనా? అంటే పేద కుటుంబాలను తీసుకెళ్ళి ఎవరైతే ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పచెప్పేటటువంటి కార్యక్రమం ఆర్థికేతర సాయం అంటే. అలానే మార్గదర్శి, నేను మార్గదర్శిలో చేరాను
నేను మార్గదర్శిలో చేరాను. మొన్న ఈ మధ్యన ఒక గన్ కొనుక్కున్నాను.
అని చెప్పి ఇప్పుడు కుటుంబాలు చెప్పాలన్నమాట అందరికీ, ఇదిగోండి నేను నేను ఆ మార్గదర్శిలో చేరాను, వాళ్ళు నాకు చినిగిపోయిన బట్టలు ఇచ్చారు, నేను ఆ మార్గదర్శిలో చేరాను, నాకు సద్దన్నం ఇచ్చారు, నేను ఆ మార్గదర్శిలో చేరాను, నాకు ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇక ఇట్లా చెప్పుకోలేము ప్రజలందరూ. సిగ్గన్నా యత్నించలేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు మీకు అసలు.
Embarrassed.